హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే త్వరగా కాంటాక్ట్ స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మామిడేటి సంతకి తోలుకువచ్చిన ఆవులు అన్నమాట. jersey avulu, పుల్ల రంగు. ఈ ఆవులు రెండు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇది తెలిసిన వాళ్ళ ఒక రైతు ఈ ఆవులు అయితేని. వీటి పాల కెపాసిటీ వచ్చి ఒకటేమో శివుడిది, ఒకటేమో ఈందనమాట, దున్నపిల్ల పెట్టింది, గిత్తపిల్ల అనమాట ఇది. ఈ ఆవు పాల కెపాసిటీ వచ్చి పూటకి 4 లీటర్లు అంట, అంటే రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట ఈంది. చూడడానికి పెద్దగా మేపపోవడం వల్ల బాగా బక్కగా అయితే ఉంది, కానీ పొదుగును బట్టి 4 లీటర్ల పాలు అయితే సింపుల్గా ఇస్తుందని అయితే అనుకోవచ్చు. దీని ప్రైజ్ వచ్చి 38,000 అయితే చెప్తున్నారు. ఈ ఈనిసిన ఆవు, పాలిచ్చే ఆవు అయితే 38,000 అయితే ధర అయితే చెప్తున్నారు. ఆ పక్కదైతే 45,000 చెప్తున్నారు. దానికి ఇంకా 15 రోజులు టైం అయితే ఉందంటే ఎండడానికి. ఇది అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే రైతులు మేపుకునే వాళ్ళకి మేపుకుని పాలు తాగడం కోసం ఎవరైనా సరే తక్కువ రేట్లో ఆవుల కోసం చూస్తూ ఉంటే ఇవైతే బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఈనేసిన ఆవు వచ్చి జస్ట్ 38,000 అయితే చెప్తున్నారు. ఆ శివుడి ఆవు వచ్చి ప్రైజ్ 40,000 పైనే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ అన్నమాట. ఇది రాజమండ్రికి దగ్గరలో ఉంటుంది. దూర ప్రాంతం ఉన్న వాళ్ళకి తెలియట్లేదు మామిడాడ అంటేనే, అందుకే చెప్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొనుక్కోవచ్చు. అలాగే ఇటువంటి ఆవులు ఈ సంతకి ప్రతి వారం కూడా బోల్డన్ని వస్తాయి. ఎవరికైనా కావాలంటే కొని పెడతాను. ఇక్కడికి వచ్చి జస్ట్ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి నన్ను అప్రోచ్ అవుతే కావాల్సిన వాళ్ళకి తీసుకెళ్ళి కొని పెడతాను. కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? 5,000 కాయిదా చెప్తే అందరూ అల్లిపోతున్నారు, కానీ అందుకే మామూలు సాల్తీ ప్రకారం తీసుకుంటాను. ఒక్కో సాల్తీకి 2,000 చెప్పని తీసుకుంటాను. ఎందుకంటే అన్ని 2,000 ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
అలాగే మనం కొంచెం వర్క్లో ఉండటం వల్ల మన గేదెల వీడియోలు అయితే తీయడం కుదరట్లేదు. నేను త్వరలోనే ఆ వర్క్ ఫినిష్ అవ్వగానే మన వీడియోస్ అయితే పెడతాను. డైరెక్ట్ నాకే కాంటాక్ట్ అయ్యి మీరైతే వచ్చి డైరెక్ట్ చూసి కొనుక్కోవచ్చు. మన దగ్గర ఎక్సలెంట్గా 80,000 నుంచి 1,80,000 దాకా కూడా ఎక్సలెంట్ గేదెలు అయితే ఉంటాయి. రింగుపురలో గట్టని అన్నీ కూడా 4 లీటర్ల పైన తప్ప కింద అయితే ఇవ్వ పాలు. మేము గేదెల వ్యాపారం చేస్తాం, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తప్పనిసరిగా వీడియో అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే వీడియోని అయితే షేర్ చేయండి. తక్కువ రేట్లో ఆవుల కోసం చూస్తూ ఉంటేనే. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మనం ఈ వర్షాకాలం కూడా వస్తుంది, ఇప్పుడు గేదెలు ఫుల్గా ఉంటాయి, మనకి ధరలు కూడా కొద్దిగా తగ్గుతాయి. ఇప్పుడు ఎండాకాలం వల్ల ధరలు అయితే బాగా ఉన్నాయి, ఇప్పుడైతే ధరలు తగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Don't forget to subscribe my channel.